Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ntr bharosa కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. రాష్ట్రంలో ఇప్పటిదాకా చూసుకుంటే కనుక ఆల్రెడీ ఉన్నటువంటి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించారు. వీరిలో కొంతమందిని అయితే అనర్హులుగా తేల్చారు. వీరందరికీ సంబంధించి మళ్ళీ సర్టిఫికేట్లు అనేది ఇష్యూ చేసి మళ్ళీ వీరిని మళ్ళీ రీఅప్లై చేసుకోవాలని చెప్పేసి, అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి కోరి మళ్ళీ వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా రాష్ట్రంలో గత జనవరి నుంచి కూడా చేసినటువంటి స్క్రీనింగ్ టెస్టులు అయితే పరీక్షలు అయితే ఉన్నాయో ఆ టెస్టులన్నింటికి కూడా ఇక్కడ రిజల్ట్స్ అయితే ఇచ్చి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మనకి టెంపరీ డిజబిలిటీ ఉన్నవారికి అయితే గతంలో అయితే దివ్యాంగ పెన్షన్లు అయితే శాంక్షన్ చేసేవారు కాదండి. దివ్యాంగ పెన్షన్లు అయితే ఇచ్చేవారు కాదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 40% ఇక్కడ దివ్యాంగ పెన్షన్కి సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. మీ యొక్క దివ్యాంగ పర్సంటేజ్ అనేది 40% దాటి ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా దివ్యాంగ పెన్షన్ అనేది 6,000 అయితే ఇవ్వవలసి అయితే ఉందండి. అయితే ఇక్కడ టెంపరీ ఉంటే కనుక వారి యొక్క డిజబిలిటీ అనేది వారికైతే పెన్షన్స్ అయితే మంజూరు చేయడం అయితే కుదరదండి, ఇచ్చేవారు కాదండి. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే టెంపరీ ఎవరికైతే ఉంటుందో 40% అబవ్ ఉండి టెంపరీ అని ఎవరికైతే దివ్యాంగ సర్టిఫికేట్లో ఉంటుందో వారికి కూడా ఇక్కడ 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. అయితే దీని ప్రకారం చూసుకుంటే కనుక ఇప్పుడు గతంలో చాలామంది అప్లై చేసుకోవడానికి అయితే దరఖాస్తు అయితే చేసుకోవడం అయితే జరిగిందండి. అయితే అప్పుడు కూడా వారికి దివ్యాంగ పెన్షన్స్లో పర్టికులర్గా టెంపరీ డిజబిలిటీ ఉన్న వారికి అయితే ఇచ్చేవారు కాదు. మరి ఇప్పుడు చూసుకుంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే కనుక దివ్యాంగుల్లో పర్టికులర్గా వారికి 40% అబవ్ ఉండి లేదంటే కనుక ఇంకా ఎక్కువ ఉండి వారికి టెంపరీ అని ఉంటే కనుక వారు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందండి. అంటే ఇక్కడ టెంపరీ అని ఉన్నప్పటికీ ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆ యొక్క డిజబిలిటీ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ టెంపరీగా వచ్చినటువంటి డిజబిలిటీ వారికి కనుక క్యూర్ అయిపోతే కనుక, తగ్గిపోతే కనుక మళ్ళీ వెరిఫై చేసి మళ్ళీ ఒక సంవత్సరం లేకపోతే 2 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత వెరిఫై చేసి మళ్ళీ స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించి పర్టికులర్గా వారికి ఒకవేళ కనుక అది కనుక క్యూర్ అయిపోయిందనుకో వారి యొక్క పెన్షన్స్ అనేది తీసేసే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటి ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. దీని ప్రకారం చూసుకుంటే కనుక చాలామంది అయితే ఎలిజిబిలిటీ పొందారు. ఎలిజిబిలిటీ పొందిన వారందరూ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్స్ అయితే అందుకున్నారండి. 6,000 రూపాయల పెన్షన్ అందుకున్నారు. అదేవిధంగా 85% అబవ్ ఉన్నవారైతే 15,000 రూపాయల పెన్షన్ కూడా అందుకున్న వారైతే ఉన్నారండి. ఇంకా మామూలుగా చూసుకుంటే కనుక 85% అబవ్ ఉండి 85% అబవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ప్రీ పారాలసిస్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ కండరాల బలహీనత కావచ్చు, అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా ఏమైనా డ్యామేజ్ అయినా మంచానికే పరిమితమైన వారు కావచ్చు, వీల్ చైర్కే పరిమితమైన వారు కావచ్చు, వీరందరికీ సంబంధించి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంటే కనుక 85% అబవ్ ఉంటే కనుక వారికైతే 15,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి ప్రభుత్వం. ఇక తక్కిన వారు మిగతా ఆప్షన్స్ ఉంటాయి కదండి, మిగతా 4 ఆప్షన్స్లో ఉన్నటువంటి పర్సంటేజ్ అనేది 85% అబవ్ ఉన్నప్పటికీ కూడా వారందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్, మెడికల్ పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa pension సంబంధించి అయితే ఇప్పుడు ప్రజెంట్ స్ట్రక్చర్ అయితే తీసుకొచ్చిందండి. అయితే మార్పు ఏం చేసిందండి, టెంపరీ డిజబిలిటీ ఉన్నప్పటికీ కూడా వారికైతే పర్సంటేజ్ అనేది 40% అబవ్, 85% అబవ్ ఉన్నప్పటికీ కూడా వారికైతే పెన్షన్స్ అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే కనుక వీరందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అయితే జనవరి నెల నుంచి ఒక 6 నెలల పాటు అయితే సదరం సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయడం అయితే ఆపేశారండి. అయితే ఈసారి మీరు కంపల్సరీ సదరం స్లాట్ బుక్ చేసుకుని సదరం వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీకు టెంపరీ పర్సంటేజ్ అనేది 40% అబవ్ ఉన్నా, ఇంకా మిగతా ఆప్షన్స్లో ఎంత ఉన్నప్పటికీ కూడా, అది టెంపరీ ఉన్నప్పటికీ కూడా సో మీకైతే పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. కంపల్సరీ మీరు ఆ స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు సదరం స్లాట్ బుక్ చేసుకుంటే కంపల్సరీ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. ఈ పర్సంటేజ్ అనేది ఉంటే కనుక మీకు కూడా అప్లై చేసుకుంటే మెడికల్ పెన్షన్ అనేది 6,000 రూపాయలు, 15,000 రూపాయలు పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ రకంగా మనకి ఇప్పుడు దాకా చూస్తే కనుక ntr bharosa pension సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. అదేవిధంగా స్పౌస్ పెన్షన్ సంబంధించి కూడా రెగ్యులర్గా ఎప్పుడు పడితే అప్పుడు మీరు అప్లై చేసుకున్నప్పటికీ కూడా మీకైతే ఈ స్పౌస్ పెన్షన్స్ అనేవి కన్వర్ట్ చేసి పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. 1వ తేదీ నుంచి 15వ తేదీలోగా ఒక నెలలో అప్లై చేసుకుంటే కనుక ఆ తర్వాత నెల అయితే మీకైతే పెన్షన్ అయితే ఇష్యూ చేయాల్సి అయితే ఉంటుంది, ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కాబట్టి 1 నుంచి 15వ తేదీలోగా మీరైతే కంపల్సరీ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ అప్లై చేస్తే సో దాని ద్వారా పై అధికారులకి అయితే మీకు వెళ్ళి సో ఈ యొక్క పెన్షన్ అనేది సో అధికారులు లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీకైతే శాంక్షన్ కావడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ సంబంధించి కూడా మంజూరు చేయాలని చెప్పారు. సో గతంలో చూసుకుంటే కనుక 1,10,000 దాకా పంపిణీ చేశారు. దాని తర్వాత చూస్తే కనుక 7,000 రూపాయలు 7,000 పైగా అయితే ఈ స్పౌస్ పెన్షన్స్ అయితే కన్వర్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ రకంగా ఈ పెన్షన్స్ కూడా మనకి యథావిధిగా అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ntr bharosa pension సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా అయితే అవకాశం అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు దాకా అప్లై చేసుకోవడానికి వారికి అందరికీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయలేదండి. అయితే సో ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి ntr bharosa కొత్త పెన్షన్ సంబంధించి కొత్త మార్గదర్శకాలతో వీరందరికీ కూడా ఈ ntr bharosa పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే యోచిస్తుందండి. దీనికి సంబంధించి అధికారులకైతే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. త్వరలోనే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. అయితే ఈ యొక్క ntr bharosa pension సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్ పొందాలన్నా, అదేవిధంగా మెడికల్ పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్ పొందాలన్నా, సో దీనికి సంబంధించి ఏ ఏ ఎలిజిబిలిటీ ఉండాలి, మీ దగ్గర ఉండవలసినటువంటి సర్టిఫికేట్లు ఏంటి, 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో ఏ రకంగా జరుగుతుంది అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక మేనిఫెస్టోలో మనకు చెప్పిన మాదిరిగానే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 50 సంవత్సరాల ఏజు దాటితే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ అనేది దాటితే కనుక వారికైతే ఇక్కడ పెన్షన్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే వస్తుందని చెప్పేసి అంటున్నారండి. అంటే 50 సంవత్సరాల ఏజ్ అనేది దాటాల్సి అయితే ఉంటుందండి. 50 సంవత్సరాల ఏజ్ ఇచ్చారండి. 50 సంవత్సరాల ఏజ్ ఇచ్చారు కాబట్టి 50 సంవత్సరాలు దాటి ఒక్కరోజు మీరు పాస్ అయినప్పటికీ కూడా, అంటే 51లోకి వస్తే కనుక కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డులో మీకు అనేది ntr bharosa pension, సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అప్పుడు మీకు 4,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సామాన్య భద్రత పెన్షన్ 4,000 అండి. ఎందుకంటే వృద్ధాప్య పెన్షన్ కింద కన్వర్ట్ అవుతాయండి ఇవన్నీ కూడా, వృద్ధాప్య పెన్షన్స్లోకి వెళ్తాయి కాబట్టి 4,000 రూపాయల పెన్షన్ అండి. ఇక మెడికల్ పెన్షన్ అనేది యథావిధిగా సేమ్ రూల్స్ అండి. ఇక్కడ ఏంటంటే టెంపరీగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క పర్సంటేజ్ అనేది అప్లై చేసుకోవచ్చు. 40% అబోవ్, 85% అబోవ్ ఉంటే కనుక. సో ఈ రకంగా మీరైతే 6,000 రూపాయల పెన్షను, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ పొందేందుకైతే అర్హులండి. అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఒక న్యూ పోర్టల్ ద్వారా ఏర్పాటు చేసి అయితే పంపిణీ చేస్తారు కదండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే అప్లికేషన్ అయితే ఇస్తారండి. దీంతో పాటు మీ దగ్గర మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి, white ration card, caste income, date of birth certificates అనేవి ఈ సంవత్సరం న్యూగా అప్లై చేసుకున్న అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అనేది చేసుకోండి. ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఏర్పాటు చేసుకోండి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది లింక్ అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇప్పుడు పెన్షన్లో మీకైతే బ్యాంక్ అకౌంట్ అవసరం లేదు, కానీ ఒక్కొక్క సిచ్యువేషన్స్లో ప్రభుత్వం ఏంటంటే అకౌంట్లో డబ్బులు వేయడం అయితే జరుగుతుందండి. అలాంటప్పుడు మీకు పనికొస్తాయి. అదేవిధంగా దివ్యాంగుల్లో విద్యార్థులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళైతే స్కూల్స్లో లేదా కాలేజ్లో దూరంగా ఉండి హాస్టల్స్లో ఉండి చదువుతుంటారు కదా, వారికి సంబంధించి అయితే డైరెక్ట్ అకౌంట్లకే డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. వారి దగ్గరికి వెళ్ళి పంపిణీ చేయడం, అదేవిధంగా ఎలా చేయడం కాకుండా డైరెక్ట్ అకౌంట్లోనే వారికి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఏర్పాటు చేసుకోండి. చేసుకుంటే మీకైతే ఫ్యూచర్లో ఉపయోగపడుతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక సో పర్టికులర్గా మీ యొక్క రేషన్ కార్డు అనేది ఉండాలని చెప్పాను కదా. దీని తర్వాత మీకు సంబంధించినటువంటి ఏమన్నా డిజబుల్డ్ సర్టిఫికేట్తో పాటు ఇంకేమైనా సర్టిఫికేట్స్ ఉంటే కనుక అవి కూడా అయితే మీరైతే మీ దగ్గర ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. అయితే మ్యాండేటరీ కాదు. ప్రధానంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికైతే డిజబుల్డ్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సామాన్య పర్సన్స్ ఎవరైతే సామాన్యంగా ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే పర్టికులర్ మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవైతే సరిపోతాయండి. Caste, income, date of birth certificate పెడతారు కాబట్టి ఇవే ప్రధానం. ఇక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఏర్పాటు చేసుకుని పెట్టుకోండి. దీని తర్వాత చూసుకుంటే కనుక అప్లికేషన్ అనేది ఇస్తారు కదండి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్, అక్కడే మీరైతే రాసేసి ఇచ్చేసినట్లయితే కనుక సో మీకు పెన్షన్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది, శాంక్షన్ చేయడం జరుగుతుంది మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక. సో మీరు ఇచ్చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారండి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది చూసుకుంటారు వారైతే. ఇక్కడ ఏమేమి చూస్తారంటే ప్రధానంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేసుకుంటారండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 తక్కువ, సిటీలో చూసుకుంటే కనుక 3 లక్షల కన్నా తక్కువ ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ ఏమైనా ఉందని చూస్తారు. మీ యొక్క అర్బన్ ప్రాపర్టీ హౌస్ కానీ స్థలం కానీ మీకు ఉన్నట్లయితే కనుక 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ ఉందా లేదని చూస్తారండి. తక్కువ ఉండాలండి. ఎక్కువ ఉంటే కనుక మీకైతే ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోతారు. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీ కానీ లేదా పెన్షనర్స్ కానీ లేదంటే కానీ ట్యాక్స్ పేయర్స్ కానీ మీ కుటుంబం పరిధిలో ఎవరైనా ఉన్నారా లేదా మీ పేరు మీద ఏమన్నా వచ్చినాయో చూస్తారు. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ ఏమైనా పర్చేస్ చేసి ఏమన్నా ఉన్నారా అని చెప్పేసి చెక్ చేస్తారు. ఇవి కూడా మ్యాండేటరీ అండ్ మస్ట్ అండ్ షుడ్గా. ఇక మిగతా వెహికల్స్ ఉంటే వాటన్నిటికి కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారండి, పర్లేదు, ఉపాధి నిమిత్తం కాబట్టి ఇది కూడా చెక్ చేస్తారండి. ఇప్పుడు రీసెంట్గా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కూడా చెక్ చేస్తున్నారండి. ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అంటే మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అది మీ కుటుంబానికి మొత్తానికి సంబంధించింది కాబట్టి కంపల్సరీ మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ఎంత యూసేజ్ చేస్తున్నారు అది కూడా చెక్ చేస్తారు. మీరు కనుక 300 యూనిట్ల కన్నా ఎక్కువ యూసేజ్ చేసినట్లయితే కనుక అది యావరేజ్లో తేలినట్లయితే కనుక కంపల్సరీ మీకైతే మీ యొక్క నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి అయితే పెట్టేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఇది కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా ఇంకా ఏదైనా వ్యవసాయ ల్యాండ్స్ కానీ ఏమైనా వ్యవసాయ భూములు ఉన్నట్లయితే కనుక మెట్ట అయితే కనుక 10 ఎకరాల వరకు అయితే చూస్తారండి. 10 ఎకరాల వరకు ఉండవచ్చు, అంతకన్నా ఎక్కువ ఉంటే ఆపేస్తారు. అదేవిధంగా మాగాని ఉంటే కనుక 2.5 ఎకరాల వరకు చూస్తారు, అంతకన్నా ఎక్కువ ఉంటే ఆపేస్తారు. రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా మీకైతే ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చేస్తారండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసి మీకైతే పెన్షన్ ఇవ్వాలా వద్దని చెప్పేసి మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలోకి ఇన్ఎలిజిబిలిటీకి పెట్టాలని చెప్పేసి చెక్ చేసి ప్రభుత్వానికి అయితే ఫైనల్ లిస్ట్ అనేది ఇస్తారండి. అలా వెరిఫై చేసిన తర్వాత అన్ని దాంట్లో మీరైతే పాస్ అయినట్లయితే కనుక, అన్ని దాంట్లో మీరు క్వాలిఫై అయినట్లయితే కనుక అప్పుడు మీకైతే ntr bharosa pension అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఇదంతా కూడా త్వరలో అయితే జరగబోతుంది. అందరికి కూడా ntr bharosa కొత్త పెన్షన్స్ అయితే మేనిఫెస్టోలో చెప్పిన మాదిరిగా పంపిణీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసుకుంటుందండి. సో ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.